గుడ్ ఆఫ్టర్నూన్ అండి. వేదికను అలంకరించిన పెద్దలకి, మా చీఫ్ గెస్ట్ అయిన శ్రీదేవి గారికి, స్వరూప రాణి గారికి, MBVK కమిటీ మెంబర్ అయిన ఆవిడకి, ఇక్కడ తోటి ఇన్ఛార్జెస్, టీచర్స్, ఎవరైతే మెంటర్స్, నా తోటి అక్క చెల్లెళ్ళందరికీ ఎవరైతే సహకారంగా నిలబడి ఇన్ని నెలలు సుదీర్ఘంగా నేర్పించినందుకు, మీరు వెన్నెనక ఉండి వీళ్ళకి మేము ఉన్నామని ఒక బలాన్ని చేకూర్చి నా తోటి అక్క చెల్లెళ్ళందరికీ నేర్పించినందుకు మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అంతేకాకుండా మా నా యొక్క నా best friend, Inner Wheel Club of Vijayawada Mid Town past president అయిన అనురాధ గారు, అంటే మా క్లబ్బు ఒక రకంగా స్థాపించడానికి తను కూడా ఒకళ్ళ కారణం అన్నమాట. అంటే మా చైర్మన్ గారు, పాస్ట్ చైర్మన్ గారు యశోద గారే కాకుండా తను కూడా ప్రెసిడెంట్షిప్ టైంలో ఇది నిర్మించడం జరిగింది. సో తనకు కూడా స్పెషల్ thanks అండి. ఎప్పుడు కూడా నవ్వుతూ, తను లాయర్ అన్నా కూడా ఏదైనా కానీ, తన అంబిషన్ కానీ, తను ఏం ఏదైనా ఉన్నాయండి, తన జాబ్ ఎలాంటిదైనా కానీ వచ్చి నేను ఉన్నాను అన్నట్లు అన్నిట్లో ఉంటారు. నా నా ఫ్రెండ్, నా వెల్విషర్ అనుకోవాలి. అంతేకాకుండా ఫస్ట్ ఈ క్లబ్బుని ఈ టూ ఇయర్స్ ఒక రకంగా ఒక రేంజ్కి తీసుకొచ్చిన నా నా బెస్ట్ ఫ్రెండ్ కవిత గారికి, సో ఆవిడ కూడా నన్ను ఇలాగ గుర్తించి నేను కూడా చేయగలను, ఈ సెంటనరీ ఇయర్లో నన్ను కూడా ఒక ప్రెసిడెంట్గా నిలబడాలని తనకి ఎందుకని కలిగిందో తెలియదు. నేను ఇంతకుముందు ఏ యాక్టివిటీస్ చేయలేదు, నేను ఎందులోకి రాలేదమ్మా, అయినా కూడా నన్ను ఏ రకంగా గుర్తించారో తెలియదు. కాబట్టి మీకు నాకు హృదయపూర్వక నమస్కారాలు Kavitha, thank you so much. ఇది ఇన్నాళ్ళు ఇలా జరిగింది అంటానికి కారణం MBVK నాకు ముందండుగు వేయటానికి ఇచ్చిన ధైర్యాన్ని ఇచ్చిన విజయ గారు. ఈరోజు మన మధ్యన లేరు, కాకపోతే ఆవిడ out of station. So special thanks to Murali గారు అండ్ విజయ గారు, మీ అందరికీ వెనకాలే ఉండి, సో ఆవిడ నాకు వెనకాల ఉండి ప్రతి సెంటర్కి దగ్గరుండి తీసుకెళ్ళి నువ్వు ఇట్లా చేయరా, నువ్వు ఇట్లా చేయరా అని నా వెనకాల ఉండి ఒక నాకు ఒక మెంటర్గా గైడ్ అన్ని రకాలుగా చూపించి ఎన్ని సెంటర్లు తిప్పారు. యలమల కుదురు, కృష్ణలంక, బీఆర్టీఎస్, ప్రకాష్ నగర్, MBVK, ఆఖరికి రోలింగ్ యూనిట్ కూడా స్టార్ట్ చేయించగలిగే శక్తి మా విజయ ఆంటీది. So thank you so much Vijaya aunty. Thank you అని ఒక్క పదం మీకు సరిపోదు, ఇంకా అంతకంటే ఎక్కువే నేను మీ రుణం ఎలా తీర్చుకోవాలో. ఇంత సహాయం అందించిన ఇంత తోటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఆవిడకి చాలా thanks. So ఇలాగ ప్రతి ఇన్ని నెలలు సుదీర్ఘంగా నేర్చుకున్నారు, మీకు ఎట్లా అనిపించింది? ఎంజాయ్ చేశారా, లేకపోతే కష్టపడి మీ ఇంట్లోంచి ఏదో రావాలని వచ్చారా, లేకపోతే ఏంటి? హ్యాపీగా నేర్చుకున్నారా? సో ఇష్టంగా వచ్చారా? చాలా సంతోషం. కష్టపడి నేర్చుకున్నారంటే మళ్ళీ మాకు కూడా నేర్పించినందుకు బాధగానే అనిపిస్తుంది. So thank you so much. కష్టపడి. సో ఇది మా ఇన్నర్ వీల్ దివాస్ మోటో, వేరేదేమీ లేదు. మా మేము తీసుకునేటప్పుడు ఓతు కూడా ఇది హండ్రెడ్ అంటే వందో సంవత్సరం అన్నమాట ఈ ఇన్నర్ వీల్ క్లబ్ స్థాపించి. సో అందరికి ఎంతోమంది మహిళలు మహానుభావులారులు ఎంతమందో ఉన్నారు. సో ఆఖరికి వందో ప్రెసిడెంట్ అయిన బాధ్యత కల్పించిన మా కవితమ్మ గారికి thank you, thank you so much. So అలాగా ఇలాగనే ఇలా రావడం జరిగింది కాబట్టి ఇలాగ ఎంతోమంది మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనేది నాకు కలిగించింది మా అత్తగారు అయినా లేట్ ఎడ్ల నిర్మలా గారు. సో ఆవిడ మన మధ్యన ఇప్పుడు లేరు, ఆవిడ కాలం కాలం చేశారు. అయినా కూడా ఆవిడ లెగసీని కంటిన్యూ చేయాలి యాజ్ అ కోడల కింద. ఏదో కూతుర్లు కొడుకులే ఆస్తులు తీసుకోవడం కాదు, కోడళ్ళు కూడా అందం భాగస్వాములే కాబట్టి I also took charge, నేను కూడా తీసుకుని ఆ పవర్ ఏదో కంటిన్యూ చేయాలి. సో కవిత గారు, అనురాధ గారు ఒక రోజు వచ్చి మా వారిని చాలా గట్టిగా పట్టుబట్టి పార్థసారథి గారిని ఎందుకు చేయరు, ఎందుకు తీసుకురారు, మీ అందరూ అందరినీ లేడీస్ని మోటివేట్ చేస్తున్నారు, ఇంట్లో ఉన్న ఒక ముత్యాన్ని ఎందుకు బయటకు తీసుకురారని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకొని చేయడం జరిగింది. సో ఇది కూడా నాకు ఒక మంచి అవకాశం ఇచ్చి నేను అసలు ఈ ఆపర్చునిటీని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనేది స్టార్టింగ్ మా చైర్మన్ గారు ఆవిడ ఇయర్లో కొన్ని కొన్ని ఇస్తారు కాబట్టి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ ట్రైల్ బ్లేజర్ అనే కాన్సెప్ట్ అంటే పదకొండు సూత్రాలని చెప్పాలి మీకు అర్థమైన లాంగ్వేజ్లో. సో అవి దాన్ని బట్టి అకార్డింగ్ టు that చేయడం జరుగుతుంది. అయినా కూడా నా ఏమేంటంటే ఉమెన్ అంటే మీరు, మీ ద్వారా మీ పిల్లలు ఎవరైతే ఇక్కడికి ఆడపిల్లలు అనేవాళ్ళు ఉంటారో మన ద్వారా మనకు ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ ఇవ్వాలి. చాలామందికి ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ అనేది ఈ రోజుల్లో చాలా తక్కువైపోయింది. కానీ వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. చైల్డ్ గర్ల్ చైల్డ్ని కూడా దా నేను అప్లిఫ్ట్ చేయాలి, అభివృద్ధిలోకి తీసుకురావాలని ఉంది. కానీ కొన్ని కొన్ని ఇంకా ఏరియాలు నేను తిరగటం ద్వారా నాకు అర్థమైంది. రాజరాజేశ్వరిపేటలో చాలా ఇదిగా ఉన్నారు. నేను జూట్ బ్యాగ్ ప్రిపరేషన్కి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ చాలా బాధ అనిపించింది. ఓ బాబాయ్, ఇంత ఇంకా బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా మన విజయవాడలో అని అనిపించింది. అక్కడికి వెళ్ళిన మహిళలు నన్ను ఒకటే అడిగారు, మేడం మీరు ఏదో ఈ కుట్లు ఏదో నేర్పుతున్నారు, దీంతో పాటుకు మేము వేలు ముద్ర వాళ్ళమండి, మాకు సంతకం తెలియదు, మా భర్తలు సరిగ్గా లేరు, సో మాకు ఏదైనా ఒక అవకాశం కల్పించాలంటే ఎవరు వచ్చి ఏ మోసం చేస్తారో కూడా తెలియని స్థాయిలో మేము ఉన్నాం, కాబట్టి మాకు చదువు అనేది నేర్పించండి మేడం అన్నారు. సో లిటరసీ ఇంకా ఎండ్ అయిపోయింది, అంత బాగుందని అనుకుంటున్నాం, కానీ చాలా అవసరంలో ఉంది. సరే అని చెప్పేసి నేను అదొక త్రీ మంత్స్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇది కూడా ఉమెన్ ఎంపవర్మెంట్తో పాటు గర్ల్ ఎంపవర్మెంట్. సో ప్రతి వాళ్ళు చిన్న ఆడపిల్లల్ని కూడా ముందుకు తీసుకురావాలి. బుడ్డ పిల్లలు, ఆడపిల్లలు చాలామంది ఉన్నారు అక్కడ. వాళ్ళకి ప్రస్తుతానికి మనకంటే ప్లే ప్లే స్కూల్స్కి వాటికి వెళ్ళి నేర్చుకుంటారు. సో అలాంటి ఏరియాస్లో టీచరే వెళ్ళి జూట్ బ్యాగ్స్ నేర్పిస్తూ పాటు చదువును కూడా అభ్యసిస్తున్నారు అన్నమాట. సో అదొక గ్రేట్ ఇదండి.
సరే, మీలాంటి మహిళలందరికీ కూడా నేను ఒక ఓత్ తీసుకుని వంద వందో సంవత్సరం కదా, వంద మంది మహిళలకు ఉపాధి కల్పించాలి, తద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి రావాలనేదే మా మోటో అండి, మా ఇన్నర్ వీల్ విజయవాడ దివాస్ లోగో. సో దాని ద్వారా నేను ఇలా శిక్షణ, అది నా ఫ్రెండ్, తను నేను చాలా బెస్ట్ ఫ్రెండ్స్, తను కూడా ఇద్దరం కలిసి ఇన్నర్ వీల్ దివాస్లోనే ఉండేవాళ్ళం. కాకపోతే తను కాలం చేసింది, మన మధ్యన లేరు. సో తన జ్ఞాపకాలు ఎప్పుడు తన పేరు తలుచుకున్నా సో అది తన దీని మీద నేను చేయటం జరిగింది. ఇలాగే నా క్లబ్ మెంబర్స్ సపోర్ట్ కూడా నేను నేను అంతే ఇదిగా పొందాను. సో అందరు మనల్ని పొంది చేయడం అనేది చాలా గొప్ప. సో మా టీం దివాస్కి మీరు అందరు కూడా ఒకసారి జయ జయలు కొట్టాలని కోరుకుంటున్నానండి, ప్లీజ్. ఒక్క మనిషి ఏమీ చేయలేదు, అందరి సహాయ సహకారాలు అందితేనే చేయగలం. నేను అనేది గొప్ప ఎప్పుడు అవ్వండి, నలుగురు చేతులు కలిస్తేనే ఇంత బలం. ఏదైనా ఒక రాయి మోయాలంటే ఒక చేత్తో ఒక చిటికనేలతో ఎవరూ లేవదీయలేం. అందరం కలిపితే అదొక శక్తి కింద ఫామ్ అవుద్ది. ఆ శక్తే స్త్రీమూర్తి అంటే మీరు. సో మీరు ఎక్కడ ఉంటే అక్కడ మనకి విజయమే. అందుకనే ఈ గడ్డ పేరు కూడా విజయవాడ అనే పేరు కూడా వచ్చింది. సో మీరందరూ కూడా విజయం సాధించి మీ మీ వృత్తుల్లో ఏదైతే మీరు నేర్చుకున్నారో ఈ వొకేషనల్ ట్రైనింగ్ అందరూ కూడా మీరు ముందంజలో ముందుకుండాలని, మీ ఫ్యామిలీస్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. లోక సమస్త సుఖినో భవంతు. Thank you so much. ఈ అవకాశాన్ని ఇచ్చిన MBVK సంస్థ వాళ్ళు, సో నేను మైక్ని కూడా స్వరూపరాణి గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. Thank you so much నాకు అవకాశాన్ని ఇచ్చారు.